హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాము ఇది వింజమూరు దగ్గర ఉన్న లేఅవుట్ అండి. నుడా అప్రూవల్ ఫ్లాట్స్. ఇక్కడ కస్టమర్లు ఎటువంటి మోసం లేకుండా, మోసపోకుండా మనకి ప్రైస్ కూడా ఇక్కడ బ్రోచర్ మీద ఇచ్చి ఉన్నారు. ఎక్సలెంట్ అండి, ఫిక్స్డ్ ప్రైస్ అన్నమాట. మనకి ముందుగా ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి తూర్పు బిట్లు అయితే అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. లేటుగా చేసుకున్న వారికి ఆ చివర ఎక్కడో దొరుకుతాయండి. ఎక్కడైనా ప్రస్తుతానికి అదేను జరిగేది. మనకి నుడా అప్రూవల్ ఇది. ఇప్పుడు డెవలప్మెంట్లన్నీ చేస్తున్నారు. రేపు మనకి 23వ తారీఖు లాంచింగ్ ఇది. ఈ లాంచింగ్లో కానీ మీరు కనుక బుక్ చేసుకుంటే చాలా బెనిఫిట్ అండి. రోడ్డు పక్కనే దొరుకుతాయి మనకి బిట్లు. ఎక్సలెంట్ అండి, ఇది ఎక్సలెంట్ లొకేషను. మనకి డ్రైనేజీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మనకి తూర్పు పరమట బిట్లు వచ్చాయి. ఎక్సలెంట్ ఇది. వింజమూరుకి కేవలం 2 కిలోమీటర్లు ఉంటుందండి. మన హైవే ఫేసింగ్ ఇది. మనకి మొత్తం డెవలప్మెంట్ కూడా ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు లాంచింగ్ స్టేజ్ అండి ఇది. చూసుకుంటే మనకి దీంట్లో ప్రతి ఒక్క ఫ్లాట్కి ట్యాప్ కలెక్షను, అన్ని డెవలప్మెంట్లు నిదానంగా జరుగుతాయి ఒక 3 మంత్స్లో. ప్రజెంట్ ఇప్పుడు బుక్ చేసుకున్న వారికి ఈ 3 మంత్స్ దాటిన తర్వాత మళ్ళీ రేట్లు మేమే యథావిధిగా పెంచుతాము. అప్పుడు మళ్ళీ ఒక అంకణానికి 10,000 రూపాయలు అట్లా పెంచడం జరుగుతుంది. మళ్ళీ డెవలప్మెంట్ అయ్యేకుంది మళ్ళీ ఇన్వెస్ట్మెంట్కి ఫ్లాట్లు కాస్ట్ పెరుగుతూ ఉంటాయండి. ఎక్కడైనా తెలిసిన సత్యమేను. సూపర్ లొకేషన్ అండి ఇది. మనకి ఫ్లాట్లు కొనుగోలు చేయాలనుకున్న వారు మన వింజమూరు బంగ్లా సెంటర్ నుంచి 2 కిలోమీటర్లు ఇది. ఇన్వెస్ట్మెంట్కి అద్భుతమైన అవకాశం ఇది. ఇప్పుడైతే మనకి చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి నుడా అప్రూవల్స్. రైల్వే స్టేషన్ మన వింజమూరుకి బొట్టువారిపాలెంకి శాంక్షన్ అంటున్నారు. మరి రైల్వే స్టేషన్ వచ్చిందంటే కనుక రేట్లు ఎక్కడికో పోయే ఛాన్సెస్ ఉన్నాయి. మనకి అద్భుతమైన అవకాశం అండి ఇది. ఇప్పుడే కనుక మా స్క్రీన్లో కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోగలరు ఫ్లాట్. ఇప్పుడు మనకి ఫ్లాట్ల బిజినెస్ అనేది ఒక సంవత్సరంలో ఉన్న రేటు మరో సంవత్సరంలో పెరగటమే కానీ తగ్గేది ఏమి ఉండదండి. రేట్లు పెరుగుతూనే ఉంటుంది రేట్లు. ఎక్సలెంట్. మన ఛానల్ చూస్తున్న వారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, గంట సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇదేనండి, దీని ఎదురుగా వెంచర్ ఉంది. ఆ వెంచర్లో కూడా చాలా రేట్లు ఎక్కువ అయిపోయినాయి, ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.